భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై మాతా, జై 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 జై మాతా, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, భారత్ మాతా కీ.
దేవుళ్ళతో చెలగాటమా,
ఖబర్దార్,
దేవుళ్ళతో చెలగాటమా, దేవుళ్ళతో చెలగాటమా, Revanth Reddy Revanth Reddy Revanth Reddy Congress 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 Revanth Reddy Revanth Reddy Revanth Reddy Bharat Mata key భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారత్ మాతా.
ఖబర్దార్, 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 ఖబర్దార్. Down down, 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 down down. జై. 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 జిందాబాద్. జిందాబాద్.
భారత్ మాతాకి బుద్ధుండాలి రేవంత్ రెడ్డి గారికి.
జై.
ఈరోజు నిజంగా చెప్తున్నా, ఒక ముఖ్యమంత్రి అయ్యుండి ఏ దేవుళ్ళని నమ్ముకొని ప్రతి ముహూర్తం చూసి కొబ్బరికాయ కొట్టి ఏ రోజు ఎలక్షన్కి అయితే వచ్చినాడో అటువంటి దేవుళ్ళని కించపరుస్తూ, ఒక్క దేవుళ్ళని కాదు ముప్పై మూడు వేల కోట్ల దేవుళ్ళని కించపరుస్తూ ఈరోజు నానా మాటలు అంటున్నారు. అటువంటి రేవంత్ రెడ్డి గారికి తగిన శాస్తి. ఇంతకుముందు కూడా మన ఒక ముఖ్యమంత్రి మన వెంకటేశ్వర స్వామి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయనకి ఏ విధంగా అయితే గతి పట్టిందో, ఈరోజు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసిన మన దేవుళ్ళ పైన ఎవరైతే వ్యాఖ్యలు చేస్తారో వాళ్ళకి అదే గతి పట్టుతుంది. కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులు లేకుండా పోతాయి. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మున్ముందు మా హిందూ దేవాలయాల పైన, హిందూ దేవుళ్ళ పైన ఒక్క మాట అనదలుచుకుంటే, ఇది మా దేవుళ్ళని అంటున్నావు కదా, ఒక్కసారి వేరే కమ్యూనిటీ వాళ్ళని అన్ని చూడండి, తెలుస్తుంది మీకు ఏంటి. అక్కడ మాత్రం ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం. కానీ మిగతా మా మా హిందువుల పైన మీ మనోభావాలు, మా హిందువుల మనోభావాలు దెబ్బతింటాయని మీకు కొంచెం కూడా ఇది లేదు. మా హిందూ ఓట్లు మీకు అక్కర్లేదు అనుకుంటున్నారు. కాబట్టి మీకు తగిన బుద్ధి రానున్న కాలంలో తగిన బుద్ధి చెప్తాము. భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మరొక్కసారి రేవంత్ రెడ్డి తన యొక్క నిజ స్వరూపాన్ని బయటపెట్టిండు.
ఈ రోజు మూడు కోట్ల మంది హిందూ ఎవరైతే మూడు కోట్ల మంది దేవుళ్ళు అని చెప్తున్నావో రేవంత్ రెడ్డి, సిగ్గుండాలే నీకు. ఒక్కసారి నీకు మాత్రం కొంచెమన్నా సిగ్గుండాలి. ఈ రోజు నీ సనాతన ధర్మాన్ని కిందికి ఉంచి పరమత ధర్మాన్ని నెత్తి మీద పెట్టే టోపీ పెట్టుకొని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి? ఏమైపోయింది నీకు? కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత నీ సనాతన ధర్మాన్ని మర్చిపోయినావా? ఈ దేశం యొక్క గౌరవ ప్రతిష్టలు మర్చిపోయినావా? ఈ ఋషి పరపరం గల ఋషి పరంపర గల దేశాన్ని మర్చిపోయినావా రేవంత్ రెడ్డి? ఏమైపోయినావు నువ్వు? కాంగ్రెస్ కాన్ అయిపోయినావా నువ్వు? రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు దాకా ఎవరు కూడా మాట్లాడాలి మాట్లాడి మాట్లాడేసావు నువ్వు. చరిత్ర నువ్వు చరిత్రలో నిలిచిపోతావు, నువ్వు ఒక ద్రోహిలాగా నిలిచిపోతావు. ఇప్పటికైనా కానీ కాంగ్రెస్లో ఉన్న మిగతా సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నీ సనాతన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని కించపరిచిండు. రామాయణం గురించి మాట్లాడతాడా? రాముని గురించి మాట్లాడతావా? హనుమంతుని గురించి మాట్లాడతావా? సంజీవుని తీసుకొచ్చిన హనుమంతుని గురించి చెప్పు, నీకు బుద్ధి ఉంటే. పెళ్లి కాని వాళ్ళు మొక్కుతారా? కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పో, తల ముక్కు నాలకరాయి తప్పు చేసిన దేవా నేను అని చెప్పి. అర్థమవుతుందా? ప్రతి హిందువు రగిలిపోతున్నాడు. ఏం మాట్లాడినావు రేవంత్ రెడ్డి నువ్వు? రాముని గురించి మాట్లాడతావా? అరే తండ్రి మాటకు ఇచ్చిన తండ్రి మాట ఇచ్చిన మాటకు పద్నాలుగు వన పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పోయిన రాముని గురించి గొప్పగా చెప్పే నువ్వు ఏం మాట్లాడినావు ఈరోజు? ఇప్పటికైనా నువ్వు ఇప్పటికైనా కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పోయి తప్పు చేసే స్వామి నేను తప్పు మాట్లా అని చెప్పి ఒప్పుకో. లేకపోతే రాజో రాబోయే రోజులలో నీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.